ఈ స్కూటర్ వచ్చేసి TNR company electric scooter. కొత్త వైరింగ్ సెట్ వేస్తున్నాం, కొత్తది వైరింగ్ కిట్ వేస్తున్నాము. ఇలా ఉంటుంది కొత్త వైరింగ్ కిట్. ఇది కంప్లీట్గా డ్యామేజ్ అయింది, దానికోసమని కొత్త చేంజ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకు ప్లస్ మైనస్కి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి మన ఎన్సీబీకి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇది ఛార్జింగ్ సాకెట్కి సంబంధించింది. ఇది వచ్చేసి బ్యాటరీ టెర్మినల్కి వెళ్తుంది. ఇది బ్యాటరీ పాజిటివ్, బ్యాటరీ టెర్మినల్ని నెగిటివ్. ఇది ఎన్సీబీకి వెళ్తుంది డైరెక్ట్గా. ఈ స్విచ్చెస్ వచ్చేసి మనకు ఇది యాంటీ థెఫ్ట్ అలారం కోసం ఉంటుంది. ఇదేమో మెయిన్ పవర్ సప్లై. ఈ కేబుల్స్ వచ్చేసి మనకు త్రోటల్కి, ఇది ఫస్ట్ సెకండ్ థర్డ్ గేర్స్కి, ప్లస్ ఒక పార్కింగ్ మోడ్కి. ఇందులో వచ్చేసి మనకు మెయిన్ కీకి ఉంటుంది ఈ వైర్ వచ్చేసి. ఇది కామన్ బ్లాక్ వైర్ నెగిటివ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు డిస్ప్లే వరకే వెళ్తాయి. ఫ్రంట్లో చూసుకుంటే ఇలా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఈ సాకెట్ వచ్చేసి డిస్ప్లేకి, ఇది 1 2 3 స్పీడ్, ఇది వచ్చేసి లైట్ కోసం అండి. ఇది వచ్చేసి కీది, ఇది వచ్చేసి హారన్ క్లిప్స్, ఇది వచ్చేసి హై బ్రేక్ది, బ్రేక్ సెన్సార్ కోసం ఇది. ఇవి వచ్చేసి మనకు ఇండికేటర్ క్లిప్స్, హారన్ క్లిప్స్ దీనికోసం వస్తాయి. ఇలా ఉంటుంది. ఎవరికైనా సర్వీస్ కావాలంటే మన నెంబర్ పైన కాల్ చేయండి, మన నెంబర్ కూడా ఇస్తాము. ఈ కనెక్షన్లు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని ఇవ్వాలి. చిన్న మిస్టేక్ అయితే మళ్ళీ వైరింగ్ కాలిపోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కంట్రోలర్ కూడా కాలిపోతుంది. ఈ టెర్మినల్స్కి జాగ్రత్తగా టేప్ వేసుకోవాలి, ఇన్సులేషన్ టేప్ వేసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. 10 రూపాయల టేప్తో పోయేది మనకు మొత్తం వైరింగ్ కిట్టే ప్రాబ్లం అవుతుంది. ఇలాంటివి ఏ చేయకుండా టేప్ వేసుకోవాలి మనం.
ఓకే, ఒక స్టెప్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు